ప్రజలకు మరియు రైతులకు తెలియజేయనది ఏమనగా, గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నేషనల్ హైవే అరవై మూడు గురించి సర్వే చేయడం జరిగినది. అట్టి సర్వే నిమిత్తం మళ్ళీ మనకు కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి. అట్టి అబ్జెక్షన్ కూడా మేము మళ్ళీ సర్వే చేసి రైతులకు న్యాయం చేశాము. దాని తర్వాత మళ్ళీ కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి. ఆర్డీఓ గారికి దరఖాస్తు పెట్టుకుంటే మళ్ళా ఆర్డీఓ గారు ఆదేశాలు జారీ చేసినారు. ఈ నేషనల్ హైవే సిక్స్టీ త్రీలో ఏవైతే కొన్ని ఉన్నాయో కొన్ని ప్రాబ్లమ్స్ మళ్ళీసారి రైతులకు అందరికి తెలియజేసి మళ్ళీసారి సర్వే చేయాలని చెప్పారు. అట్టి అట్టి సర్వేను రేపటి నుంచి మా రెవెన్యూ సిబ్బంది సర్వేయర్లు రేపు పొద్దున పదింటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు మా సిబ్బంది మన ఫోన్లు చేస్తున్నారు. కొందరు ఫోన్లు పోయినా పోయినా మన పోయినా పోకున్నా కలిసినా కలవకున్నా కానీ ఈ రైతులు గోదావరిఖని, కరీంనగర్, మంచిర్యాల కొందరు ప్లాట్లు కొని తిమ్మాపూర్లో వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు. ఆ ప్లాట్లు ఎవరియో మాకు తెలుస్తలేదు. ఒకసారి ఈ సర్వే అంటే అయిన తర్వాత అందుబాటులో లేక అవి చూపించకుంటే మళ్ళీ రైతులకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కావున అందరూ సహకరించి ఒక వారంలో లోపల మా రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్ మందమర్రి గారిని కానీ వారి సిబ్బంది కానీ కలిసి మీ సర్వే పూర్తి చేసుకొని అందరూ సహకరించాలని కోరుతున్నాము.